సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే 25% రాయితీతో lrs, అవును, మార్చి 31 వరకు గడువు. అక్రమ లేఅవుట్లో ఫ్లాట్ల రిజిస్ట్రేషన్కు అనుమతి.
వాటర్గా ఉంటే ఏదన్నా ఉన్నట్టు
సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే ఫీజు చెల్లించవచ్చు.
అది ఉంటేనే బాగుంటుంది.
మంత్రులతో సమీక్షించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. మీరు చూసుకున్నట్లయితే లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం lrs అమల్లో భాగంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత 4 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ చేసుకుని వీలు కల్పించిందనమాట. lrs ఫీజులను 20% రాయితీ కూడా ఇస్తుంది. పైగా సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే నేరుగా క్రమబద్ధీకరణ ఫీజును చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని సూచించింది. మార్చి 31లోగా ఈ రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న వారికి lrs ఫీజులో రాయితీ వస్తుంది. మంత్రులు పొంగులేటి ఈ విధంగా తెలియజేశారన్నమాట శ్రీనివాసరెడ్డి గారు. అయితే lrs పథకం అమలును వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు. పెండింగ్ దరఖాస్తులను వేగంగా పరిష్కరించాలని సూచించారు. అనుమతి లేని లేఅవుట్లోని ఫ్లాట్ల రిజిస్ట్రేషన్పై గతంలో ప్రభుత్వం నిషేధం విధించింది. దీంతో వాటిని కొనుగోలు చేసిన వారికి 4 ఏళ్లుగా రిజిస్ట్రేషన్కి అవకాశం లేకుండా పోయింది. వీరందరికీ ప్రభుత్వం వెసులుబాటు కల్పిస్తూ ఫ్లాట్లకు ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. వ్యక్తిగతంగా ఫ్లాట్లు కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ పెండింగ్లో ఉన్న వారితో పాటు లేఅవుట్లో విక్రయం కాకుండా పెద్ద సంఖ్యలో మిగిలిన ఫ్లాట్లకు కూడా క్రమబద్ధీకరణ పథకం అమలయ్యేలా వెసులుబాటు తీసుకొచ్చారు. ఉదాహరణకు లేఅవుట్లో 10% ఫ్లాట్లు రిజిస్టర్ అయ్యి మిగిలిన 90% ఫ్లాట్లు రిజిస్టర్ కాకుంటే lrs కింద వాటి క్రమబద్ధీకరణతో పాటు రిజిస్ట్రేషన్కు అవకాశం కల్పిస్తారు. ఇప్పటికే ఫ్లాట్లు కొనుగోలు చేసి విక్రయ దస్తావేజులు కలిగిన వారంతా కూడా మార్చి 31లోగా స్పందిస్తే రుసుములో రాయితీ లభిస్తుంది. పేదలు 4 ఏళ్లుగా lrs దరఖాస్తుల పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నారు. వారి ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం కల్పించిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని మంత్రులు సూచించారు. lrs అమలులో పలు వెసులుబాట్లు కల్పిస్తున్నందున నిషేధిత జాబితాలోని భూముల్లో ఉన్న ఫ్లాట్ల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అధికారులను అయితే ఆదేశించారు. ప్రజలు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగవసరం లేకుండా సబ్ రిజిస్టర్ కార్యాలయాల వద్దనే సొమ్ము చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. సో మార్చి 31 లాస్ట్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. 20% సబ్సిడీ అయితే ఇస్తారన్నమాట, రాయితీ ఇస్తారనమాట రిజిస్ట్రేషన్ ఫీజులోని. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి.